Forty two different parameters. Sir చెప్పినట్టు to be able to manage any of these situations like heavy rainfall కానీ, సైక్లోన్స్ కానీ, ఫ్లడ్స్ కానీ వచ్చినప్పుడు all the data that is required should be in one common place on which you can run models, you can run A I, and you can take early action to prevent any damages. దాంట్లో భాగంగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన ఫోర్కాస్ట్ ఏంటి, రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ జిల్లా వారీగా, మండల వారీగా what is the rainfall forecast, tank వారీగా, రిజర్వాయర్ వారీగా వాట్స్ the rainfall forecast. అది వస్తే మనకి will know how to act on that data, right? ఆ తర్వాత will look at observed rainfall ఏంటి, రైట్? ఇప్పుడు మనకి ప్లానింగ్ డిపార్ట్మెంట్లో సెన్సర్స్ ఉన్నాయి, పక్క రాష్ట్రాల్లో సెన్సర్స్ ఉన్నాయి, ఐఎండిలో సెన్సర్స్ ఉన్నాయి. అన్ని డేటా తీసుకుని మనకి ఇప్పుడు ప్రకాశం బరాజ్కి ఫ్లడ్ వస్తుంది అంటే విజయవాడ పడిన నీళ్ళ వల్ల రాదు ఫ్లడ్. కీసరలో పడింది, వరంగల్లో పడింది, ఖమ్మంలో పడింది, తెలంగాణలో పడింది, కర్ణాటకలో పడింది. That basically creates a flood in Prakasam Barrage. So అన్నీ వాళ్ళు షో you క్విక్గా చూపిస్తాను మీకు. అన్ని డేటా సెట్స్ తీసుకుని we are modeling on top of it so that we can give early warning to both citizens and to concerned departments and to the district administration. ఇక్కడ చూసుకుంటే మీరు as of now what is the rainfall that is observed in Andhra Pradesh two o'clock దాకా, రైట్? ఈ డేటా మనకి ప్లానింగ్ డిపార్ట్మెంట్ సెన్సర్స్ తీసుకుని we putting it here. So మీరు తెలిసే ఉంటుంది, ఈ అనకాపల్లి ఆ ఏరియాలో బాగా వర్షం పడింది. That is basically reflected in the thing here. అదే వారీగా లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకుంటే ఎక్కడ వర్షం పడింది? ఏలేరు, గుండ్లకమ్మ, అనకాపల్లి ఈ ఏరియాలో వర్షం పడింది. We are able to see that. ఎందుకంటే ఈ డేటా ప్రకారం రిజర్వాయర్ వారీగా ఆ క్యాచ్మెంట్ ఏంటి, క్యాచ్మెంట్లో సాయిల్ కండిషన్ ఎలా ఉంది, సాచురేషన్లో ఉందా, డ్రైగా ఉందా, దాన్ని బట్టి ఎంత రెయిన్ఫాల్ పడింది, దాన్ని బట్టి we estimate how much flow will come into the reservoir, how much flow will come into the M I tank. M I tank నిండుగా ఉందనుకోండి, తక్కువ ఫ్లో వచ్చినా కానీ ఓవర్ఫ్లో అవుతుంది. So we give advisory saying ఈ ట్యాంక్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంఐ ట్యాంక్ మొత్తం ఎంటీగా ఉందనుకోండి, we basically different advisory. దాన్ని బట్టి ట్యాంక్ కండిషన్ బట్టి, రిజర్వాయర్ కండిషన్ బట్టి, క్యాచ్మెంట్ కండిషన్ బట్టి, రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ బట్టి, రెయిన్ఫాల్ బట్టి we are basically giving advisory. So this is yesterday's thing.
ఇది ఫోర్కాస్ట్ ఇవాళ నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్ ఫోర్కాస్ట్ ఎలా ఉంది, రెయిన్ ఎలా పడుతుంది. సో మనకి ఇప్పుడే సైక్లోన్ దాటింది, సో మన స్టేట్లో అంత రెయిన్ చూపించలేదు. But now if look at the basin, ఇవాళ చూసుకుంటే మనకి ఏపీ నుంచి వాళ్ళ తెలంగాణకి వెళ్ళింది, కృష్ణా బేసిన్కి వెళ్ళింది మీకు తెలుసు. కృష్ణా బేసిన్ నుంచి నిన్న రాత్రి గోదావరికి వెళ్ళింది తెలుసు మీకు. మానేరులో అక్కడ పడింది, బాగా వర్షం పడింది. Now it's gone to upper parts of Godavari. ఆ same cyclone system has gone to upper parts of Godavari. ఇదంతా ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి దీని బేసిస్ మీద భద్రాచలం ఎంత వస్తుంది వాటర్, ఎస్ఐసి బరాజ్కి ఎంత వాటర్ వస్తుంది అంత ఎస్టిమేట్ చేస్తాం అనమాట. ఇది ఫోర్కాస్ట్. దీంట్లో ఫోర్కాస్ట్లో ఉండి మనం rainfall, temperature, humidity, wind speed అన్ని నాలుగు ఫోర్కాస్ట్ చేస్తాము. ఆల్ మోడల్స్, ఇంటర్నేషనల్ మోడల్స్ వాడి, ఐఎండి వాడి అన్నీ చూసుకుని what is the forecast అని చూస్తున్నాం. ఇందాక అన్నట్టు this is మన స్టేట్ రిజర్వాయర్స్ అన్నీ ఇక్కడ చూడొచ్చు మీరు. All the hundred and thirteen reservoirs and the important gauge points అన్నీ ఇక్కడ చూడొచ్చు. As I told you before, మన స్టేట్లో ఇంపాక్ట్ అవ్వాలి అంటే పక్క రాష్ట్రం నుంచి మనం మొత్తం వాటర్ వేసుకోవాలి. తుంగభద్ర ఎంత వాటర్ రిలీజ్ చేస్తున్నారు, ఆల్మట్లు ఎంత వాటర్ రిలీజ్ చేస్తున్నారు, జూరా ఎంత వాటర్ రిలీజ్ చేస్తున్నారు, అన్నీ చూసుకుని we estimate how much flow will come to Srisailam, Nagarjuna Sagar ఎంత ఫ్లో వస్తుంది, పులిచింతకి ఎంత ఫ్లో వస్తుంది, ప్రకాశం బరాజ్ ఎంత ఫ్లో వస్తుంది. సో ఆటోమేటిక్గా సిస్టమ్ ఇప్పుడు చూ ఇక్కడ చూస్తే మీరు system is automatic alerting Prakasam barrage. ఇది నిన్న రాత్రి అలర్ట్ వెళ్ళిపోయింది. ఇది వాడు మధ్యాహ్నం కల్లా వార్నింగ్ లెవెల్ వస్తుంది, నిన్న రాత్రి అలర్ట్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత రాత్రికి మళ్ళా ఈ వరంగల్, ఖమ్మంలో ఫార్టీ, అప్పుడు లాస్ట్ అలర్ట్ వెళ్ళినప్పుడు రఫ్లీ అబౌట్ ట్వంటీ ఫైవ్ ఎంఎం పడింది అప్పుడు దాకా. ఆ తర్వాత it went to forty three forty three centimeters rainfall in Warangal, right? దాని బేసిస్ మీద ఆటోమేటిక్గా Prakasam barrage is blinking and the advisories goes automatically to people, right?
Sorry, Godavari, Warangal Godavari
Warangal Munneru కూడా వస్తుంది సార్, మున్నేరుకి ఇటు వస్తుంది, మున్నేరు నుంచి ఇది ప్రకాశం బరాజ్కి వస్తుంది సార్.
ముందుండేది ఇటు వస్తుంది. ముందే యా యా.
సో ఆ ఫార్టీ త్రీ ఎంఎం రెయిన్ఫాల్ వల్ల కీసర దగ్గర we are expecting somewhere between two to two point five lakhs of flow coming in. పైనుంచి వచ్చే. సో ఆ ఎస్టిమేట్ చేసుకున్న తర్వాత ఏం చేస్తాం, పొద్దున we released more water from Pulichintala. Pulichintala నాలుగు లక్షలే వస్తుంటే.